Hi students, this is Phani, welcome back to my channel. JoSAA counselling జరుగుతున్న టైంలో కానీ చాలామంది స్టూడెంట్స్కి సీసాబ్ గురించి అయితే అవగాహన కోసం చాలామంది అడుగుతూనే ఉంటారు. దానికి సంబంధించి ఈ వీడియో. అసలు CSAB అంటే ఏంటి, ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు, జోసాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలా, ఎంత ఖర్చు అవుతుంది, అసలు మన సీటు ఉంటుందా ఉండదా, దీని డీటెయిల్స్ అన్నీ ఒకసారి మీకు ఈ వీడియోలో అయితే అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో సీసాబ్ అనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండదండి. లాస్ట్ ఇయర్ డేటా పనికొస్తుందా అంటే కుదరదు. ఈ సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జోసా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత, ఈ సంవత్సరం ఫైవ్ రౌండ్సే కాబట్టి ఫైవ్ రౌండ్స్ అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ సీట్లు మిగిలినాయి అనేటువంటిది మనకి అఫీషియల్గా సీసాబ్ సైట్లో పెడతారు. ఓకే, సో సీసాబ్ సైట్లో అది చూసుకొని మనం జోసా సీసాబ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరు పార్టిసిపేట్ చేయాలి? ఇది జోసాకి లాగా డిఫరెంట్గా ఉంటుందండి, జోసా లాగా ఉండదు సేమ్గా. ఎందుకంటే ఇందులో జోసాలో మనం ముందుగా డబ్బులు కట్టాం, కానీ సీసాబ్కి అలా కాదు. ముందుగా ఎవరైనా సరే జోసాలో సీటు వచ్చిన వాళ్ళైనా సరే, జోసాలో సీటు రాని వాళ్ళైనా సరే డబ్బులు కట్టే అందులోకి జాయిన్ అవ్వాలి. ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరైనా జోసాలో సీట్ వచ్చిన వాళ్ళు సీసాబ్కి వెళ్ళొచ్చు. ఒక్క ఐఐటిలో సీట్ వచ్చిన వాళ్ళు మాత్రమే. అంటే జోసా ఫైవ్ రౌండ్స్లో లాస్ట్ రౌండ్ వరకు మీకు ఐఐటీనే ఉందనుకోండి, ఇంకా ఐఐటి అనేది కుదరదు. ఐఐటిలో సీట్ వచ్చి ఉంటే సీసాబ్లో పార్టిసిపేట్ చేయటం అనేది కుదరదు. అంటే జే కేవలం సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలంటే జేఈ మెయిన్ ర్యాంక్ తోటే పార్టిసిపేట్ చేయాలి. రెండోది, జోసాలో ఐఐటి సీటు వచ్చుంటే మీకు కుదరదు. ఫైవ్ జోసాలో ఫైవ్ రౌండ్స్ లోపల ఐఐటి ఎక్కడో వచ్చింది, అయినా సరే నేను సీసాబ్లో పార్టిసిపేట్ చేస్తానంటే కుదరదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఎంత డబ్బులు కట్టాల్సి ఉంటుంది అంటే జోసాలో పార్టిసిపేట్ చేసినప్పుడు మనం కొంత అమౌంట్ కడతాం. ఓపెన్ కేటగిరీలో ఒక రకంగా, ఎస్సీ ఎస్టీ కేటగిరీ, పీడబ్ల్యూడి వాళ్ళు ఇంకో రకంగా డబ్బులు కడతాం. ఆ డబ్బులతో పాటు ఆ డబ్బులు కూడా మీకు సీసాబ్ కంటిన్యూ అవుతాయి. ఒకవేళ మీరు సీసాబ్లోకి వెళితే ఆ అమౌంట్ క్యారీ అవుతుంది, మీకు ఇబ్బంది ఏం లేదు, మీ డబ్బులకు వచ్చిన నష్టమేం లేదు. సీసాబ్లో మొత్తం టూ రౌండ్స్ ఉంటాయి. సీసాబ్లో మనం ఫస్ట్ డబ్బులు కట్టి ఎంటర్ అవ్వాలి. అసలు జోసాలో సీట్ రాలేదనుకోండి, జోసాలో అస్సలు సీట్ రాకపోతే మనం ఎలాగో జోసాలో డబ్బులు కట్టం కదా, అప్పుడు సీసాబ్లో ఏం చేయాలంటే వాళ్ళు ఎంతో ఫీజు చెప్తారు. నాలుగు వేలు సీసాబ్ ఫీజు ఉంటుంది, ఒక ముప్పై వేలు మన ఫీజు అనుకోండి, ఆ ముప్పై నాలుగు వేలు కట్టాలి. అది ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి ఇంకొద్ది తక్కువ ఉంటుంది. అది కట్టితేనే సీసాబ్లోకి ఎంటర్ అవుతాం. లేదు జోసాలో ఆల్రెడీ సీటు మీ దగ్గర ఉంచుకున్నారు, రిజర్వ్ చేసుకున్నారు, డబ్బులు కట్టి ఉంచుకున్నారు, అప్పుడు ఎలా వెళ్ళాలి సీసాబ్ కంటే ఒక నాలుగు వేలు ఎంత, రెండు వేలు మూడు వేలు వాళ్ళు ఎంత ఈ సంవత్సరం ఎంత పెడతారో మనకు తెలియదు. ఆ మూడు నాలుగు వేల కట్టి సీసాబ్లోకి మనం ఎంటర్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇది సీసాబ్లోకి ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ మినిమం క్వాలిఫికేషన్ అనమాట. నెక్స్ట్, జో సీసాబ్లో మొత్తం మనకి టూ రౌండ్స్ ఉంటాయి.
మిగిలిపోయిన సీట్లు చూసుకొని మనం మళ్ళీ ఫ్రెష్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాలి. జోసా ఆప్షన్స్కి సీసాబ్ ఆప్షన్స్కి మనకు సంబంధం లేదు. జోసాలో పెట్టుకున్న ఆప్షన్స్ సీసాబ్లోకి ఉండవు. జోసా అనేది జోసా అయిపోయిన వెంటనే క్లోజ్ అయిపోతుంది. సీసాబ్కు మళ్ళీ మనం ప్రత్యేకంగా ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. రెండు రౌండ్స్కి కలిపి ఒక్కసారే ఇవ్వాలి. మళ్ళీ మళ్ళీ మధ్యలో మార్చుకుంటానంటే కుదరదు, సేమ్ జోసా లాగానే. కాబట్టి సీసాబ్లో ఎక్కడెక్కడ సీట్లు మిగిలినాయో చూసుకొని అప్పుడు మాత్రమే మనం వాటికి ఆప్షన్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే లాస్ట్ ఇయర్ సీసాబ్ చూసుకొని ఈ సంవత్సరం పెట్టచ్చా అంటే, లాస్ట్ ఇయర్లో ఎక్కడ ఏ బ్రాంచ్లో మిగిలిందో ఈ సంవత్సరంలో కూడా అక్కడ అదే బ్రాంచ్ మిగులుతున్న గ్యారంటీ ఉంటుందా? అస్సలు ఉండదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ లాస్ట్ ఇయర్ డేటా అనేది మనకి పనికి రాదు. కేవలం మన ఆత్మసంతృప్తి కోసం అది చూసుకొని ఆనందపడటం తప్ప ఏమాత్రం లాస్ట్ ఇయర్ డేటా సీసాబ్ది ఈ సంవత్సరంకి దేనికి పనికిరాదు. మనం ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ లాగా అంటారు అనమాట. మన లక్ ఫ్యాక్టర్, మన అదృష్టాన్ని చెక్ చేసుకోవటం కోసం అలా ఆప్షన్స్ పెట్టుకుంటూ వెళ్ళటమే. కాకపోతే సీటు వచ్చిన వాళ్ళు మాత్రం చాలా తెలివిగా పెట్టాలి. ఇక్కడ సీటు వచ్చిన వాళ్ళు, సీటు రాని వాళ్ళు రెండు కేటగిరీస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ సీటు రాని వాళ్ళ పరిస్థితి చూద్దాం. సీటు రాని వాళ్ళు మీరు సీసాబ్లో ఎంటర్ అవుతారు కదా, మొత్తం ఫీజు కట్టి ముప్పై వేలు ఎంత ఉంటుంది ఆ ఫీజు కట్టి ఎంటర్ అవ్వాల్సిందే. ఎంటర్ అయిన తర్వాత మీకు రెండు రౌండ్స్లో ఎప్పుడు సీట్ వచ్చినా, సపోజ్ ఫస్ట్ రౌండ్లో సీట్ వస్తే, ఫస్ట్ రౌండ్లో కనుక మీకు సీటు కనుక వస్తే మీకు నచ్చకపోతే క్యాన్సిల్ చేసేసుకోవచ్చు. ఆ రెండు వేల మూడు వేల తగ్గించి మీ అమౌంట్ డబ్బులు మీకు పంపించేస్తారు. కానీ సెకండ్ రౌండ్లో కనుక సీటు వస్తే మీరు క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఇక్కడ ఉండదు. సెకండ్ రౌండ్లో సీట్ వస్తే మస్ట్ అండ్ షుడ్గా మీరు జాయిన్ అయ్యి తీరాల్సిందే, లేకపోతే మీ డబ్బులకి గ్యారంటీ లేదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఓకే, లాస్ట్ ఇయర్ వరకు ఉన్న రూల్స్ ఇప్పుడు నేను చెప్తున్నాను మీకు. అదే జోసాలో సీట్ వచ్చిన వాళ్ళు సీసాబ్కు వెళ్ళారనుకోండి, ఒక రెండు వేల మూడు వేలు కట్టి అందులోకి ఎంటర్ అవుతారు. వాళ్ళకి ఆ సీట్ అలాగ ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా దీనికన్నా మంచి సీటు, సపోజ్ ఎన్ఐటి వరంగల్లో సివిల్ బ్రాంచ్ మీకు వచ్చిందనుకోండి జోసాలో, సీసాబ్కు మీరు వెళుతున్నారు, ఎలాంటి పెట్టుకోవాలి? ఎన్ఐటి వరంగల్లో లేదా తిరుచిలోనో సూరత్కల్లోనో ఎన్ఐటి వరంగల్ సివిల్ కన్నా మంచిన మీరు అనుకుంటున్న బ్రాంచ్లన్నీ పెట్టుకోవచ్చు. అక్కడ మిగిలితే పెట్టుకోవచ్చు, మిగిలిపోయినా పెట్టుకోవచ్చు, అది ఇబ్బంది లేదు. దాని గురించి ఇంకొక వీడియోలో చెప్తాను మీకు. ఓకే, దీనికన్నా మంచివి పెట్టుకోవాలి. అక్కడ ఫస్ట్ రౌండ్లో మీకు వేరే సీట్ వచ్చింది అంటే ఇది పోతుంది. మీకు సీటు వచ్చింది అంటే ఈ సీటు మీకు రమ్మన్నా ఇంకా మిగిల మిగలదన్నమాట. అందుకని మీరు మంచివి మాత్రమే పెట్టుకోవాలి. అక్కడ సీట్ వచ్చిందంటే పోతుంది. ఓకే, సపోజ్ ఎన్ఐటి వరంగల్లో మీకు మెకానికల్ వచ్చేసింది అనుకోండి, సివిల్ సీట్ పోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు మీరు ఏం చేయాలి? ఆ సీటు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదా నెక్స్ట్ రౌండ్కి వెళ్తానని కనుక ఆప్షన్ పెడితే నెక్స్ట్ రౌండ్కి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, మీ సీటు మీకు ఉంటుంది. రెండు రౌండ్లో కూడా అదే సీట్ ఉంటే నో ఇష్యూ. ఇంకా మంచి సీట్లు ఫ్లోట్ ఆప్షన్ లాగా మీరు పెట్టుకుంటారంటే నో ప్రాబ్లం, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఏదైనా క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ రౌండ్లోనే క్యాన్సిల్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. సీటు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ రౌండ్లోనే క్యాన్సిల్ చేసుకోవాలి, పాత సీట్ వచ్చిన వాళ్ళైనా కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళైనా. సెకండ్ రౌండ్కి ఎవరు వెళ్ళినా సరే సీటు వచ్చిన వాళ్ళైనా సీటు రాని వాళ్ళైనా సెకండ్ రౌండ్కి మీరు వెళ్ళారు అంటే, అక్కడ సీటు వచ్చింది అంటే మీరు తీసుకొని తీరాల్సిందే. మీ డబ్బులు మీకు రిటర్న్ ఇమ్మంటే ఎవరికి హామీ ఉండదు, ఎవడు రిటర్న్ ఇవ్వడు. సో సెకండ్ రౌండ్లో సీటు వచ్చింది అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వటమా లేదా డబ్బులు వదిలేసుకొని వెళ్ళిపోవటం అని చూసుకోవాలి. ఇది మేజర్ ఇంపార్టెంట్. సో మీకు సీసాబ్ ఉన్న రెండు రౌండ్స్లో ఫస్ట్ రౌండ్ తర్వాత చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రౌండ్ తర్వాత మీరు ఏదైనా క్యాన్సిల్ అయిపోవాలి, లేదా ఇంకా నాకు సీసాబ్ వద్దు అనుకుంటే బయటకు వచ్చేయచ్చు. ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు క్యాన్సిల్ చేసుకొని బయటకు వచ్చేయచ్చు, లేదా కంటిన్యూ చేసుకోవచ్చు. సెకండ్ రౌండ్కి వెళ్ళారు అంటే ఖచ్చితంగా మీకు సీటు వస్తే డబ్బులు మీకు రిటర్న్ ఇవ్వబడవు, మీరు జాయిన్ అయ్యి తీరాల్సిందే, లేకపోతే ఆ డబ్బులు వదిలేసుకోవాల్సిందే, దాదాపుగా వదిలేసుకోవాల్సిందే, నైంటీ నైన్ పర్సెంట్ వదిలేసుకోవాల్సిందే. రిటర్న్ వచ్చేవి చాలా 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 రేర్ కేసెస్లో వస్తాయి, రావు. ఓకే, కాబట్టి సీసాబ్కి వెళదాం అనుకున్న వాళ్ళు విషయాలు అది. సీసాబ్లో నాకు సీట్ వస్తుందా, అవి మన చేతుల్లో ఉండవండి, ప్యూర్ లక్. జోసాలో ఎన్ని సీట్లు మిగులుతాయో మనకు తెలీదు, మిగిలిన దాన్ని బట్టే కౌన్సిలింగ్ ఉంటుంది. కాబట్టి సీసాబ్లో ఎప్పుడు కూడా అది ప్యూర్ లక్ బేస్డ్గా ఉంటుంది. సీసాబ్ను నమ్ముకొని ఎవరు కూడా ఆగకండి. మీకు ఎంసెట్లో లాంటి చోట మంచి కనుక బ్రాంచ్ కనుక వస్తే డెఫినెట్గా తీసేసుకోండి. నా సలహా అయితే ఎంసెట్లో మంచి కాలేజీలో సీట్ వస్తే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సీసాబ్ ఒక ట్రయల్ వేయండి, తప్పేం కాదు. అది ఫస్ట్ రౌండ్లో డిసైడ్ చేసేసుకోండి, సీసాబ్లో వస్తుందా లేదని ఫస్ట్ రౌండ్లో డిసైడ్ చేసి, పోతే పోయిన ముప్పై వేలే కదా, లేకపోతే కేటగిరీస్ వాళ్ళకి ఇరవై వేలు ఎంత ఉంటుంది కదా, పోతే పోయిన అనుకుంటే ఇబ్బంది ఏం లేదు, సెకండ్ రౌండ్ వరకు వెళ్ళొచ్చు. ఇది సీసాబ్కు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను. నెక్స్ట్ మళ్ళీ మీకు ఇంకా మరిన్ని వివరాలన్నీ సీసాబ్ రౌండ్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు నేను డీటెయిల్స్ అవి చెప్తాను. ఓకే, సో సీసాబ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. చాలామంది అడుగుతున్నారు కాబట్టి సీసాబ్ అనేది ఈ వీడియో చేసిన ముందుగా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ నేను మర్చిపోయింటే కింద కామెంట్ సెక్షన్లో మీ డౌట్ ఏంటో పెట్టండి. తర్వాత మీకు నాకు ఖాళీ ఉన్న టైంలో ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను, లేదా ఇంకొక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.